హాయ్ నమస్తే, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు నేను ఇంట్లోనే ఫ్రెష్గా నెయ్యి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో మనం ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ ఉంటుందండి. సో బయట నుంచి తెచ్చుకునేది మనకు అంత హెల్తీ కాదు కాబట్టి సో ఇలా చేసుకుని అయితే ఇలా ఒక డబ్బాలలో స్టోర్ చేసుకుంటే మనకంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం మంచిగా యూజ్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో చేసుకున్నది అయితే మంచి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుందండి. బయట నుంచి తెచ్చుకునేది మనకు అంత టేస్ట్ అనిపించదు. సో కాబట్టి ఈసారికి అయితే ఇలా ఇంట్లోనే చేసుకోండి నెయ్యి. సో చాలా సింపుల్ ప్రాసెస్ అండి, పెద్ద కష్టపడాల్సింది కూడా ఏముండదు. సో ఈ విధంగా చేసుకొని స్టోర్ చేసుకుంటే ఎక్కువ డేస్ వరకు ఉంటుంది మనకు, అసలు పాడవ్వదండి సో నెయ్యి అనేది. సో ఇప్పుడు దానికోసం అయితే మనం ఇక్కడ అంటే పాల మీద కానీ లేకపోతే పెరుగు మీద మీగడ వచ్చే ఉంటాయి కదండి. సో ఇలా తీసుకుని అయితే ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి నేను అంటే పాల మీద లేదా అలానే పెరుగు మీద కూడా తీసేదాన్నండి. సో అలా వచ్చినప్పుడు మనం తీసుకొని అయితే ఒక వన్ వీక్ లేదా టూ వీక్స్ వరకు అలా ఫ్రిడ్జ్లోనే పెట్టుకొని తర్వాత బాక్స్ నిండిన తర్వాత ఈ విధంగా అయితే ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలండి. సో ఇలా వేసుకొని ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ పోసుకోవాలి. సో వాటర్ పోసుకొని అయితే మనం హై అంటే స్పీడ్లో పెట్టుకొని బాగా అంటే గ్రైండ్ చేసుకోవాలండి. సో ఇక్కడ ఒక టిప్ చెప్తాను చూడండి, జాగ్రత్తగా వినండి. టిప్ వచ్చేసింది ఏంటంటే మనం ఇలా ఎప్పుడైనా మిక్సీ చేసేటప్పుడు క్లాత్ పెట్టుకుంటే ఏంటంటే ఏమైనా ఒక సడన్గా బయట వాటర్ వచ్చినా కూడా క్లాత్కి ఉండిపోతాయండి. సో మన మీద పడవు, అలానే మిక్సీ మీద కూడా ఏం పడవు. సో ఇదనే కాదు, మీరు ఎప్పుడైనా జ్యూస్ కానీ లేకపోతే ఒకసారి టమాటా చారు చేసేటప్పుడు మనం టమాటాలు కూడా మిక్సీ చేస్తాం కదా, ఆ టైంలో కూడా ఇలా క్లాత్ పెట్టుకుని చేస్తే మాత్రం మన మీద పడకుండా అలానే బయట కూడా పడకుండా ఆ క్లాత్కి మొత్తం వాటర్ అనేది ఉండిపోతుందండి. సో కాబట్టి ఈసారికి అయితే ఏం చేసినా ఇలా ట్రై చేయండి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత అయితే ఇందులో ఉన్న బటర్ మొత్తం సపరేట్ చేసేయాలండి. సో వాటర్ మొత్తం రిమూవ్ చేసేయాలి ఇందులో నుంచి. సో ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా ఇదే ప్రాసెస్లో మొత్తం తీసుకొని బటర్ ఇప్పుడు ఇది ఒకసారి అంటే ఫ్రెష్ క్లీన్ చేసుకోండి. కొంచెం వాటర్ పోసుకొని అయితే ఈ విధంగా క్లీన్ చేసుకుంటే ఏంటంటే మనకు కొంచెం అంటే స్మెల్ అనేది ఏమి ఉండదు. సో ఈ విధంగా అయితే చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోవాలండి. సో ఇలా పెట్టుకొని అయితే ఇది మొత్తం మెల్ట్ అయిపోయి మనకు స్టార్టింగ్లో ఈ విధంగా ఉంటుందండి. సో ఇలా హీట్ చేస్తూ ఉంటే ఇలా కొంచెం కలర్ చేంజ్ అవ్వకుండా తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతే.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.